మేము చేసే వీడియోస్ మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గ్రహాంతర వాసులు భూమిపైకి వచ్చుంటారని, మనమే వాళ్లను గుర్తించకపోయి ఉండొచ్చని నాసా సైంటిస్టులు చెప్తున్నారు. ఏలియన్స్ కార్బన్తో చేసిన జీవులై ఉంటారని మనం భావిస్తున్నామని, కానీ వారు అంతకన్నా వైవిధ్యంగా ఉండొచ్చని, అందుకే మనకు కనబడకపోయి ఉండొచ్చని వివరించారు. మన దగ్గర 10,000 ఏళ్ల కిందట నాగరికత ఊపిరి పోసుకుందని, 500 ఏళ్ల నుంచి సైన్స్ అభివృద్ధి ప్రారంభమైందన్నారు. మనం కనుగొన్న శాస్త్ర సాంకేతికత, తెలుసుకోవాలనుకుంటున్న సైన్స్ అంతా మనలాంటి కార్బన్ జీవుల వైపే తిరుగుతోందని, అందుకే గ్రహాంతర వాసుల గురించి ఎక్కువగా తెలుసుకోలేకపోతున్నామని చెప్పారు. ఏలియన్స్ పై ప్రస్తుతం ఉన్న ఊహను పక్కన పెట్టి కొత్తగా ఆలోచిస్తేనే వారి గురించి మరిన్ని వివరాలు రాబట్టొచ్చన్నారు. గ్రహాంతర వాసులకు వివిధ నక్షత్ర మండలాలకు వెళ్లే సాంకేతికత ఉందని అనుకుంటేనే మంచిదని సూచించారు. యుఎఫ్ఓ ప్రయాణాలపై మనకు ఎక్కువగా నమ్మకం లేదని, ఎవరైనా మాట్లాడితే తమాషాగా చూస్తామని, అందుకే ఆ వైపు నుంచి సైంటిస్టులు ప్రయత్నాలు చేయట్లేదని పేర్కొన్నారు. స్పేస్ టైం, దానికి సంబంధించిన ఊహలను సైంటిస్టులు తీవ్రంగా పరిగణించి లోతుగా పరిశోధన చేయాలని చెప్పారు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.